హలో గాయ్స్, మన కాకినాడలో the biggest fashion and lifestyle exhibition అయితే పెట్టారండి. సో నేనైతే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో చూసే ఈ వీడియో చూసి అయితే వెళ్ళాను. సో అక్కడ ఎలా ఉందో కలెక్షన్ అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. లోపలికి రాగానే ఇక్కడైతే బ్రాండెడ్ టాప్స్ అని అయితే పెట్టారు. సో దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అంట. సో ఇక్కడ ఉన్న ఏ టాప్స్ అయినా త్రీ ఫార్టీ నైన్ రూపీసే. సో ఇక్కడ అన్ని బంచెస్ ఆఫ్ క్లాత్స్ కింద అయితే పెట్టారు, దేనికి దానికి సెపరేట్గా. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. లేడీస్ సంబంధించి జీన్ వేర్, అలాగే జీన్ టాప్స్, జీన్స్ ఉన్నాయి. అండ్ అలాగే మ్యాక్సీ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, స్కర్ట్స్ ఉన్నాయి. అండ్ అలాగే టీ షర్ట్స్ కానీ, స్వెటర్స్ కానీ, స్వెట్ షర్ట్స్, కోట్స్ అండ్ అలాగే night wear T shirts and night wear track pants కూడా ఉన్నాయి. సో లేడీస్ ఐటమ్స్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. సో కొన్ని కొన్ని క్వాలిటీ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి, కొన్ని బాగానే ఉన్నాయి. అండ్ అలాగే కొన్ని యూజ్డ్ ప్రొడక్ట్స్లో కూడా అనిపించాయి, సెకండ్ క్వాలిటీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంతా బ్రాండెడ్ నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నారు కానీ అంత అయితే ఏమీ లేదు ఇక్కడ. అండ్ క్వాలిటీ కూడా అంతేం బాగాలేదు. అండ్ కలెక్షన్ కూడా రెగ్యులర్ ఐటమ్స్ ఉన్నాయి. జారా ఇవి బ్రాండ్స్ అన్నారు కానీ అంత ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళొద్దు. నాకైతే ఇక్కడ స్వెటర్ కలెక్షన్ బాగుంది. So only two ninety nine rupees అంట, ఏదైనా సరే టూ నైంటీ నైన్. బాగున్నాయి ఇవైతే. ఇవైతే బై చేయొచ్చు, క్వాలిటీ కూడా కొంచెం బాగానే ఉన్నాయి ఇవి.
హ్మ్.
నెక్స్ట్ అయితే ఇవన్నీ జీన్ కలెక్షన్ అన్నమాట. అన్ని షేడ్స్ అయితే ఉన్నాయి జీన్స్. దీని కాస్ట్ వచ్చేసి four ninety nine rupees jeans. And అలాగే ఇక్కడ స్వెటర్స్, కోట్స్ కూడా ఉన్నాయి. ఈ వింటర్ సీజన్లో మంచిగా ఇలాంటి స్వెట్ షర్ట్స్ అలాగా కోట్స్ పైన లేయరింగ్ చేస్తే చాలా బాగుంటుంది.
ఏదో యూనిక్‌గా ఉంది.
సో ఇవైతే టూ నైంటీ నైన్ కాస్ట్ వచ్చేసి. సో వీటి కాస్ట్ వచ్చేసి అయితే ఫోర్ హండ్రెడ్. అన్నీ పైన లేయరింగ్ చేసే ఇవన్నీ ఉన్నాయి. వింటర్ క్లోత్స్ ఇవి కూడా.
హ్మ్.
అలాగే స్వెట్ షర్ట్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ.
హ్మ్.
వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్.
బాగున్నాయి. బావుంది.
ఇవి వచ్చేసి బ్లౌజెస్, లేడీస్ ఐటమ్స్ ఇవి. బ్రాండ్ అన్నారు కానీ అయితే అసలు ఏమీ బ్రాండెడ్లో అయితే లేవు, లుకింగ్ ఏవో ఉన్నాయి అంతే. వీటి కాస్ట్ వచ్చేసి four ninety nine rupees. And ఇవైతే లేడీస్ లాంగ్ టాప్స్ అంట.
లాంగ్ టాప్ అని ఉంది అక్కడ.
కొన్ని కొన్ని పర్లేదు అనిపించాయి వీటిల్లోని.
ఇదేదో బాగున్నట్టు.
సో లేడీస్ కలెక్షన్ అయితే ఇది అంత యూనిక్ ఐటమ్స్ అయితే ఏమీ లేవు. నైట్ వేర్, నైట్ ప్యాంట్స్ అలాంటివి ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే జెంట్స్ ఐటమ్స్కి వస్తే లోపల పెట్టారు, లేడీస్ ఐటమ్స్ అయితే బయట ఉన్నాయి. సో జెంట్స్కి వచ్చేసి ఇవి sweat shirt, sweaters, sweat shirts ఇవన్నీ ఉన్నాయి.
దా
సో ఇవి జెంట్స్ కాస్ట్ అయితే కొంచెం హైగా అనిపించాయి లేడీస్తో కంపేర్ చేసుకుంటే.
ఎలాగండి.
అండ్ కలెక్షన్ కూడా ఓకే ఓకే, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి. మెన్కి సంబంధించి షర్ట్స్, అలాగే స్వెట్ షర్ట్స్, టీ షర్ట్స్, అలాగే ట్రౌజర్స్, జీన్స్ అండ్ అలాగే బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
టీ షర్ట్ బాగున్నట్టుందంటే ఇందులో వీడియో ఎలా పడుతుంది తెలుసా? అసలు అవి ఏదో చుడుగు తుక్కు పడేసినట్టు ఉంది అది. అసలు వీడియో ఎంత చెప్తాం బుజ్జి. అవి జాకెట్స్, బ్లాజర్స్
అండ్ ఇక్కడ అలాగే టవల్స్ అండ్ అలాగే మ్యాట్స్ కూడా ఉన్నాయి. షూ కలెక్షన్ పెట్టారు ఇక్కడ. రీబుక్ అండ్ అలాగే పూమా బ్రాండ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా కొంచెం హైగానే ఉన్నాయి, రీజనబుల్గా అయితే ఏం లేవు. వాళ్ళు చెప్పినట్టుగా నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేలా అయితే ఏం కనిపించలేదు నాకైతే ఇక్కడ.
ఫోర్ హండ్రెడ్ అంట.
ఇక్కడ చిన్నపిల్లలకైతే ఇవి నాకు చాలా బాగా నచ్చాయి, క్యూట్గా ఉన్నాయి.
కొందాం ఆడికి.
వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట.
ఆ ఇల్లుకి
అండ్ అలాగే నాకైతే ఇందులో కొంచెం the best part footwear అనిపించాయి.
three hundred అంట.
వీటి కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంట పేరు. సో నాకైతే ఒక పేరు నచ్చి అయితే ఇక్కడ తీసుకున్నాను. అలాగే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పేరు కూడా ఉన్నాయి, అవి హీల్స్ అన్నమాట. సో ఇవన్నీ ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇవన్నీ four hundred rupees collection. So ఇదండి కలెక్షన్ అయితే ఇలా ఉంది. సో దీని లొకేషన్ అయితే సూర్య కళామందిర్ kakinada కల్పన సెంటర్ అయితే. సో వీటి డేట్స్ అయితే twenty six, twenty seven, twenty eight, twenty nine మాత్రమే ఉంటుంది. సో మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. Happy shopping, bye.